గుద్దింది ఎవరు?
బైక్ ఊరికి పోయినా
అట్లా సర్జరీ చేసి
రాడ్ వేసేసారు
చిన్న వయసు
ఊరే పాము గడ్డు
కాదు, గుద్దింది ఎక్కడ మీకు?
కనుక్కోండి.
చేసిన ఫంక్షన్ పోయిరు.
ఫంక్షన్ కాదు సార్,
అచ్చా అచ్చా అచ్చా.
ఎవరో చనిపోతే పోయిరాడు.
సావు పోయినా
చావుకా?
మా భార్య వల్ల మేనమామ.
ఇప్పుడు తొడలా ఇరిగింది,
ఈడు ఇరిగింది సార్ ఇక్కడ.
అతుకుతుందిలే.
అర్థలే చిన్న పిల్లగాడు కానీ.
చిన్నపిల్లడు కాబట్టి అది వాళ్ళకు తొందరగా సెట్ అవుతుంది బోన్.
ఏం కాదు బేటా, ఏం కాదు. చాక్లెట్ ఇవ్వాలా?
కొడకండ్ల గ్రామంలో బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు చాలా అభినందించదగినవి. ఇందులో భాగంగా వాళ్ళు ఎంతోమంది పేదవారికి ఆరోగ్యపరంగానే ఆర్థిక పరంగానే ఉన్న వారికి ఎంతోమందికి సాయం చేశారు. అదేవిధంగా మా వెలిశాల గ్రామంలో కూడా ఒక రెండు సంవత్సరాల అబ్బాయికి పది రోజుల క్రితం యాక్సిడెంట్ జరిగింది. ప్రమాదవశాత్తు అబ్బాయి కాలు విరిగింది. సో దానికి అనుగుణంగా దానికి సంబంధించిన అధ్యక్షుడిని నేను చెప్ప సమాచారం చెప్తేను వాళ్ళు సాయం చేయడం జరిగింది.
ప్రతివాడు గెలుపు కోసమే బ్రతుకుతాడు. కానీ పది మందికి మంచి జరగాలన్న ఆశయం కోసం బ్రతికేవాడు చాలా అరుదుగా ఉంటాడు.
బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు చిన్న అబ్బాయి యాక్సిడెంట్ ద్వారా మరణమైనటువంటి గాయం అవ్వటం, విరగటం అనేది ఈ విషయం మాకు తెలిసినప్పుడు మరి మా సత్య సారు కుమారుడు గడ్డం రాజీవ్ గారు వారి యొక్క సతీమణి మరి మాకు సరిత గారు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది.
సరిత.
సో ఈ యొక్క వీడియో అనేది మేము జస్ట్ ఏదో మా పబ్లిసిటీ కొరకు దాని కొరకు అని కాదు, కానీ ఇంకా ఇతరులు ఎవరైనా చూసి స్పందించి మరింత సహాయం చేయుటకు మాత్రమే మేము ఈ రకంగా మరి బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ ద్వారా చేయడం జరుగుతుంది. సో మా సొసైటీ తరపు నుంచి ఒక ఐదు వేల రూపాయలు, అలాగే మా మిత్రులందరి సహకారంతో మరి ఏదో కొంచెం ఒక ఐదు పది అట్లా అనుకున్నాం. సో సిచ్యువేషన్ తగిన విధంగా మరి గ్రూప్ మిత్రులు కూడా స్పందించి ఉదయం మరి గడ్డం రాజీవ్ గారు కూడా ఫోన్ చేయడం జరిగింది. వెంటనే వారు కూడా స్పందించి నా తోచిన సహాయం ఒక రెండు వేలు ఇస్తానగానే మళ్ళీ మేము దాన్ని ఒక పదిహేను వేల వరకు చేయగలిగాము. ఎందుకంటే ఈ బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ ద్వారా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మనం రీసెంట్గా ఒక లక్ష రూపాయలు కలెక్ట్ చేసి ఒక అమ్మాయికి మా క్లాస్మేట్కి ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో మరి చేయటాకు ఈవెన్ మా సత్తయ్య సార్ గారు కూడా మా సేవా కార్యక్రమం చూసి అభినందించడం జరిగింది. సో ఈ సమయంలో మరి చిన్న కుమారుణ్ణి మేమందరూ కూడా అంటే మా గ్రూప్ సభ్యులు రెండు వేల మూడు బ్యాచ్ మిత్రులు కూడా వాళ్ళ సహకారంతో, సొసైటీ సహకారంతో, అదేవిధంగా మరి గ్రామస్తుల సహకారంతో మరి ఈ కార్యక్రమం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. పదిహేను వేల రూపాయలను మా బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ తరఫున అందివ్వడం జరుగుతుంది.
మంచి మంచోళ్ళు ఎంతెంత పెద్ద గొప్పోళ్ళు ఒక్కసారి ఆ బొందల గడ్డల పోయి చూడన్నా మట్టిలా కలిసిపోయారు. ఉన్నన్ని రోజులు వాని మీద కుళ్ళు, వీని మీద ఈర్ష, వాన్ని నాశనం చేద్దామా, వీని మీద పగ, ఇవన్నీ ఎందుకన్నా? మన జీవితానికి ఎన్నటికున్నా ఏమున్నా మన ఊపిరాక తప్పదు. ఉన్నన్ని రోజులు పది మందికి సాయం చేస్తూ పది మందితో కలిసిమెలిసి ఉండు. నీ అనుకున్న నీవులతో ప్రేమతో కలిసిమెలిసి జీవితాన్ని గడపన్నా. అప్పుడు నీ జీవితానికి, నీ పుట్టుకకు, నీ జన్మకు ఒక అర్థం ఉంటది.